నేను Nagendra, welcome to my channel Telugu Solo Traveller. ఈ వీడియోలో మనం ఇప్పుడు రావులపాలెం నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో గల నాలుగు వందల డెబ్బై ఆరు సంవత్సరాల చరిత్ర కలిగిన చిరుతపూడి ప్రభల తీర్థాన్ని దర్శిద్దాం పదండి. సంక్రాంతికి కోనసీమ ప్రాంతంలోని చాలా గ్రామాలలో ప్రభల తీర్థాలు జరుగుతాయి. అలాంటి వాటిలో ముఖ్యమైనది చిరుతపూడి పంచముఖరుద్ర ప్రభల తీర్థం. నాలుగు వందల డెబ్బై ఆరు సంవత్సరాల చరిత్ర గల ఈ ప్రభల తీర్థానికి ప్రభలను సమీప గ్రామాల నుండి వరి పొలాలు, పంట కాలువలు దాటిస్తూ తీసుకువస్తారు. దీనిని చూడడానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. అసలు కోనసీమలో ఈ పంచముఖ రుద్ర ప్రభల తీర్థం ఎలా మొదలయ్యింది, ఏ ఏ గ్రామాల నుండి ప్రభలను తీసుకువస్తారు అనే విశేషాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. నేను ఇప్పుడు కోనసీమ ముఖద్వారమైన రావులపాలెంలో ఉన్నాను. రావులపాలెం నుండి బయలుదేరి చిరుతపూడి పంచముఖ రుద్ర ప్రభల తీర్థానికి వెళదాం పదండి. రావులపాలెం నుండి చిరుతపూడి డామ్ సెంటర్ వచ్చి దాదాపుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కోనసీమ ముఖద్వారం. ఇక్కడ నుండి కాస్త ముందుకు వెళ్ళి కుడివైపుకు వెళితే అమలాపురం వెళ్ళే రహదారి వస్తుంది. అవిడి వెళ్ళాలంటే అమలాపురం వరకు వెళ్ళనవసరం లేదు. ఈ ఊరు పేరు మందపల్లి. ఇక్కడ శనీశ్వర స్వామివారి ఆలయం ఉంటుంది. మీరు దర్శించి ఉంటే కామెంట్ చేయండి. మనం ఈ రహదారిలో రావులపాలెం నుండి దాదాపుగా పది కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే కొత్తపేట వస్తుంది. ఈ కొత్తపేటలో కూడా ప్రభల తీర్థం జరుగుతుంది. అలాగే మందు కాల్పు కూడా చాలా బాగా చేస్తారు. కొత్తపేట తర్వాత కండ్రిగ రేవు వస్తుంది. ఇది దాటి ముందుకు వెళితే అవిడి రేవు చేరుకుంటాము. ఇక్కడ నుండి కుడివైపు మార్గంలో వెళితే అవిడి ఊరు వస్తుంది. ఇదంతా అవిడి. అవిడి ప్రభల తీర్థానికి చాలా పేర్లు ఉన్నాయి. మనం చెప్పడానికి అవిడి ప్రభల తీర్థం అని అంటాం, కానీ తీర్థం జరిగే ప్రదేశం వచ్చి చిరుతపూడి గ్రామం పరిధిలో ఉంటుంది. అందువల్ల చిరుతపూడి ప్రభల తీర్థం అని కూడా అంటారు. అలాగే పప్పులవారి పాలెం ప్రభల తీర్థంగా కూడా పిలుస్తారు.
ఇలా ఇన్ని పేర్లతో పిలవడానికి ఒక కారణం ఉంది. అది ఏమిటో ఇప్పుడు చూద్దాం. మనం ఇప్పుడు అవిడి గ్రామం నుండి ప్రభల తీర్థం జరిగే చిరుతపూడి డామ్ సెంటర్ తోట వద్దకు వెళదాం పదండి. ఈ ప్రభల తీర్థానికి ఐదు సమీప గ్రామాల నుండి ప్రభలను తీసుకువస్తారు. ఆ ఊర్లు వచ్చి చిరుతపూడి, నరేంద్రపురం, కుందాలపల్లి, మోడెకుర్రు మరియు అవిడి. ఇప్పుడు వచ్చేది చిరుతపూడి. ఈ సెంటర్కు సమీపంలో గల తోటలోనే ప్రభల తీర్థం జరుగుతుంది. కొబ్బరి తోటల మధ్య గల ఈ వరి చేనులోనే తీర్థం జరుగుతుంది. ఇప్పుడు సమయం ఉదయం ఎనిమిది గంటలు దాటుతోంది. అందువల్ల ఇంకా ఇక్కడ ఎలాంటి హడావుడి లేదు. ఈ పొలానికి రెండు వైపులా రెండు పంట కాలువలు ఉంటాయి. వాటిని దాటిస్తూ ప్రభలను తీసుకువస్తారు. ఈ కాలువ వైపు నుండి మోడేకుర్రు ప్రభలు పంట పొలాలు, పంట కాలువలు దాటుకొని వస్తాయి. ఇక కుందాలపల్లి, పప్పులవారి పాలెం వైపు నుండి వచ్చే ప్రభలు మనకు ఎదురుగా గల ఈ పెద్ద పంట కాలువ దాటి వస్తాయి. మరికొన్ని గంటలలో ఈ తోట రహదారులు చాలా రద్దీగా మారబోతున్నాయి. చిరుతపూడి అవిడి వైపు నుండి వచ్చే ప్రభలు ఈ రహదారిలోనే వస్తాయి. ఈ ప్రభల తీర్థం చరిత్ర ఏమిటి, ఏ ఏ గ్రామాల నుండి ప్రభలు వస్తాయి అనే విశేషాలు తెలుసుకోవాలంటే మనం ఇప్పుడు చిరుతపూడికి వెళ్ళాలి. పదండి, చిరుతపూడి వెళదాం. చిరుతపూడి వెళ్ళి అక్కడి గల శివాలయ ప్రధానార్చకుల వారి మాటలలో ఈ ప్రభల ఉత్సవం చరిత్ర గురించి తెలుసుకుందాం. ఇదే రహదారిలో కాస్త ముందుకు వెళ్ళి ఇక్కడ నుండి కుడివైపుకు వెళితే చిరుతపూడి గ్రామం వస్తుంది. ఇదే రహదారిలో ముందుకు వెళితే చిరుతపూడి శివాలయం చేరుకుంటాం. ఇదే చిరుతపూడి శివాలయం. ఈ ఆలయం పేరు శ్రీ పార్వతీ సమేత శ్రీ బ్రహ్మేశ్వర స్వామివారి ఆలయం. ఇక ఈ ఆలయ ముందు భాగం పెంకుటిల్లు మాదిరిగా ఉంటుంది. ఇది దాటి ముందుకు వెళితే ప్రధాన ఆలయం వస్తుంది. ఈ ఆలయంలో పార్వతీ సమేత శ్రీ బ్రహ్మేశ్వర స్వామివారు కొలువు తీరి ఉన్నారు. ఇప్పుడు ఒకసారి ఆలయ ప్రధానార్చక స్వామివారి మాటలలో చిరుతపూడి ప్రభల తీర్థం చరిత్ర ఏమిటో తెలుసుకుందాం.
మాది చిరుతపూడి అగ్రహారం. పూర్వం చిరుతపూడి అగ్రహారం అనేవారు, ఇప్పుడు చిరుతపూడి అంటున్నారు. ఈ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం చిరుతపూడి గ్రామం. ఇక్కడ సనాతనంగా అంటే పూర్వం నాలుగు నాలుగు వందల డెబ్భై ఆరు సంవత్సరాల నుంచి ప్రభలోత్సవం జరుగుతుంది. ఈ ప్రభలోత్సవం ఐదు ఊళ్ళుగా కలిపి చేసుకుంటాము. ఇక్కడ స్వామివారికి, పరమశివుడికి ఐదు ముఖాలు ఉంటాయి. ఆ ఐదు ముఖాలు పంచమ పంచముఖ రుద్రులని అంటారు. అందులో ప్రథమంగా చిరుతపూడి స్వామివారు, బ్రహ్మేశ్వర స్వామివారు పంచముఖ రుద్రుల్లో మొట్టమొదటి సద్యోజాత రుద్రుడు. రెండు నరేంద్రపురం స్వామివారు వామదేవ రుద్రుడు.
మూడు కుందానపల్లి స్వామివారు అఘోర అఘోర రుద్రుడు, నాలుగు తత్పురుష రుద్రుడు మోడేకురు, ఐదు ఈశాన్య రుద్రుడు అవిడి స్వామివారు. ఇవి పంచముఖ రుద్రులు. ఇక్కడ ఎప్పుడో పురాతనంగా సనాతనంగా వెలసున్న ఆలయాలు ఇవి. పూర్వం మా ఊరు గ్రామ కాపురస్తులు కర్ర శంభన్న శాస్త్రి గారు కోటప్ప కొండకు వెళ్ళి అక్కడ దర్శించుకున్నప్పుడు అక్కడ ప్రభలో ఉత్సవాన్ని చూసి మనం కూడా చేసుకుంటే బాగుంటుందని మా ఊరు వచ్చి ఐదు వాళ్ళ వాళ్ళని కలిసి పెద్దవాళ్ళని వాళ్ళని కలిసి చేసుకోవడానికి నిర్ణయించారు. అప్పటి నుంచి కూడా నిరాటంకంగా సాగుతూ వస్తుంది ఈ తీర్థం, ప్రభల తీర్థం. కోనసీమలో మొట్టమొదటిగా ఇక్కడే మొదలైంది ప్రభల తీర్థం. తర్వాత మిగతావన్నీ కూడా వచ్చాయి.
ఇక ఈ ఐదు శివాలయాలను కలిపి పంచముఖ రుద్రులు అని పిలుస్తారు. ఈ ఐదు శివాలయాలు ఎక్కడ ఉంటాయి, ఎలా చేరుకోవాలి, ఆలయ చరిత్ర ఏమిటి అనే విశేషాలను మరొక వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుండి ప్రభల తీర్థం జరిగే ప్రదేశానికి వెళ్దాం పదండి. ఈ ఊరు పేరు చిరుతపూడి చిట్టి చెరువుగట్టు. ఈ రామాలయం వద్ద కూడా కొన్ని ప్రభలు ఉన్నాయి. ఇవి ఈ పంట కాలువను దాటి తీర్థానికి వస్తాయి. రామాలయం దర్శించుకుందాం పదండి. ఆలయానికి ఎదురుగా పెద్ద ఆంజనేయ స్వామివారి విగ్రహం ఉంటుంది. ఈ ఆలయంలో రాముల వారిని మీరు దర్శించుకోండి. ప్రభలు ప్రభల తీర్థానికి బయలుదేరే ముందు ప్రభలపై ఆయా ఆలయాల ఉత్సవమూర్తులను అలంకరించి తీర్థానికి తీసుకువెళతారు. ఇందులో భాగంగా స్వామివారి ఉత్సవమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహించి ధూపసేవ జరుపుతారు. తీర్థానికి ప్రభలు చేరుకునే ముందు అన్ని ఆలయాలలో ఈ విధంగా ధూపసేవ జరుగుతుంది. ధూపసేవ అనంతరం ప్రభలపై ఉత్సవమూర్తులను అలంకరించారు. తీర్థానికి ప్రభలు చేరుకునే ముందు అన్ని ఆలయాలలో ఈ విధంగానే ధూపసేవ నిర్వహిస్తారు. ఇక ఇప్పుడు ప్రభలను తీర్థానికి ఏ విధంగా తీసుకువెళతారో చూద్దాం. బాజా భజంత్రీల నడుమ యువకులు ప్రభలను ఎంతో ఉత్సాహంగా తీర్థానికి తీసుకువెళతారు. అలాగే ప్రభలను ఏ విధంగా కాలువ దాటిస్తారో ఒకసారి చూద్దాం.
ఈ విధంగా ఈ ఐదు ప్రభలను కాలువ దాటించి కాలువ వద్ద గల ఈ కొబ్బరి చెట్ల వద్ద నిలుపుతారు. అన్ని ప్రభలు కాలువ దాటి వచ్చిన తర్వాత తీర్థానికి తీసుకువెళతారు. ఇది వచ్చి చిరుతపూడి గ్రామంలోని శ్రీ పార్వతీ సమేత శ్రీ బ్రహ్మేశ్వర స్వామివారి ఆలయ ప్రభ. ఈ ప్రభను కూడా ఇదే రహదారిలో తీర్థానికి తీసుకువెళ్తారు. ప్రతి పంచముఖ రుద్ర ప్రభతో పాటు పరిసర గ్రామాల ప్రభలు కూడా వస్తాయి. మోడేకుర్రు ప్రభలు ప్రభల తీర్థం జరిగే చేనుకు ఎదురుగా గల పంట పొలాల నుండి తీర్థానికి తీసుకువస్తారు. మోడేకుర్రు వైపు నుండి వచ్చే పంచముఖ రుద్రుని పేరు శ్రీ భువనేశ్వరి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారు. మనకు ఎదురుగా దూరంగా కనిపిస్తున్నది మోడేకుర్రు ప్రభలు. వీటిని వరి పొలాలు, పంట కాలువలు దాటిస్తూ తీర్థానికి తీసుకువస్తారు. ఇలా నారుమడి వేసిన వరి పొలాలను తొక్కుతూ ప్రభలను తీసుకురావడం వల్ల తమకు మంచి జరుగుతుంది అని ఇక్కడి రైతులు భావిస్తారు. ఈ ప్రభలు వరి పొలాలు దాటిన తర్వాత పంట కాలువ దాటి వెళితే తీర్థం వస్తుంది. అన్ని ప్రభలు కాలువ వద్దకు చేరుకున్న తర్వాత ఒకదాని తర్వాత మరొక ప్రభను కాలువ దాటిస్తారు. ఇప్పుడు ప్రభలు కాలువ ఏ విధంగా దాటుతాయో చూద్దాం.
ఈ విధంగా మోడేకుర్రు వైపు నుండి వచ్చే ప్రభలు కాలువ దాటి తీర్థానికి చేరుకుంటాయి. అవిడి రాకుత్తివారి పాలెం వైపు నుండి వచ్చే ప్రభలు అవిడి చిరుతపూడి రహదారిలో వస్తాయి. అవిడి వైపు నుండి వచ్చే పంచముఖ రుద్రుని పేరు శ్రీ పార్వతీ కైలాసేశ్వర స్వామివారు. ఇక తీర్థానికి మరొక ప్రక్కన కూడా పెద్ద పంట కాలువ ఉంటుంది. నరేంద్రపురం, పప్పులవారిపాలెం, కుందాలపల్లి ప్రభలు ఈ పెద్ద పంట కాలువ దాటి తీర్థానికి వస్తాయి. నరేంద్రపురం నుండి వచ్చే పంచముఖ రుద్రుని పేరు బాల త్రిపుర సుందరి సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారు. అలాగే కుందాలపల్లి వైపు నుండి వచ్చే పంచముఖ రుద్రుని పేరు శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారు. ఇప్పుడు నరేంద్రపురం, కుందాలపల్లి వైపు నుండి వచ్చే ప్రభలు ఏ విధంగా ఈ కాలువ దాటి వస్తాయో ఒకసారి చూద్దాం.
ఇది చాలా పెద్ద కాలువ. ఇటువైపు నుండి కూడా పెద్ద పెద్ద ప్రభలు వస్తాయి. ప్రభలు అన్నీ తీర్థానికి చేరుకున్న తర్వాత భక్తులు ప్రభలను దర్శించుకుంటారు. కొబ్బరి తోటల మధ్య ఈ తీర్థం జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి ప్రభల తీర్థం ఏ విధంగా జరుగుతుందో చూద్దాం.
ఇదండి నాలుగు వందల డెబ్బై ఆరు సంవత్సరాల చరిత్ర గల చిరుతపూడి పంచముఖ రుద్ర ప్రభల తీర్థం. మీరు కోనసీమలో సంక్రాంతికి జరిగే ప్రభల తీర్థం దర్శించి ఉంటే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.